రంగం సినిమాలో హీరో జీవాను మోసం చేసే ఫ్రెండ్గా నెగిటివ్ రోల్లో అందరినీ ఆకట్టుకున్న అజ్మల్ ఇప్పుడు మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నారు. కొన్ని రోజుల క్రితం ఓ అమ్మాయితో అసభ్యంగా మాట్లాడుతున్న అజ్మల్ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవడంతో అందరూ షాక్ అయ్యారు. ఈ హీరో తీరును దారుణంగా విమర్శించారు. అయితే ఆ వెంటనే లైన్లోకి వచ్చిన అజ్మల్ ఆ వీడియోలో ఉంది తాను కాదని, అదో ఏఐ జనరేటెడ్ వీడియో అంటూ చెప్పుకొచ్చాడు. ఇలాంటి చీప్ ట్రిక్స్తో తన కెరీర్ను ఎవరూ తొక్కేలేరంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ క్రమంలోనే తమిళ హీరోయిన్ నర్విని అజ్మల్ స్టేట్మెంట్ను ఖండించింది. అజ్మల్ అమ్మాయిలను ట్రాప్ చేసేవాడే అంటూ గతంలో అతనితో తనకు ఎదురైన ఓ బ్యాడ్ ఇన్సిడెంట్స్ గురించి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తమిళ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నర్విని అజ్మల్ బిహేవియర్పై తీవ్ర ఆరోపణలు చేసింది. అజ్మల్కు అమ్మాయిలను వేధించే అలవాటుందని, తనని కూడా వేధించాడని, సినిమా పేరుతో లోబర్చుకునే ప్రయత్నం కూడా చేశాడంటూ చెప్పుకొచ్చింది. ఓ ఫ్రెండ్ ద్వారా తనకు పరిచయమైన అజ్మల్ తాను సినిమా యాక్టర్ అంటూ పరిచయం చేసుకున్నాడని చెప్పిన నర్విని తన సినిమాలో హీరోయిన్ ఛాన్స్ ఇస్తానంటూ ఆడిషన్కు పిలిచాడని, తీరా వెళ్ళాక ఆ గదిలో అజ్మల్ మాత్రమే ఉన్నాడని చెప్పుకొచ్చింది. సినిమా టీం లేదా అని అడగగా బయటికి వెళ్లారని, అప్పటి వరకు కూర్చో అంటూ చెప్పి తనను లాక్కొని హగ్ చేసుకునే ప్రయత్నం చేశాడని ఎమోషనల్ అయింది. ఆ రోజు అజ్మల్ నుంచి తప్పించుకొని వెళ్ళినా కానీ ఆ తర్వాత ఫోన్లో చాలా రోజులు వేధించాడని ఓపెన్ అయింది. అయితే ఇప్పుడు ఈ హీరోయిన్ చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అజ్మల్పై మరోసారి సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వచ్చేలా చేస్తున్నాయి.